ఇప్పుడు ఈ కార్యక్రమంలో హాజరైనటువంటి పెద్దలు చాలామంది ప్రసంగించవలసి ఉన్నది. ముందుగా శ్రీ bojjaa గౌరీశంకర్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
సభకు నమస్కారం అండి. ఏ సాంస్కృతిక సంస్థ అయినా సరే ఒక 5 సంవత్సరాలు, 10 సంవత్సరాలు, 15 సంవత్సరాలు అలా కాల పరీక్షకు తట్టుకుని నడుపుతూ ఉంటారు. అందులో ఉండేటువంటి సార్థక బాధలు నిర్వహించేటువంటి సంస్థల యొక్క యాజమాన్యానికి, అందులో ఉన్న సభ్యులకు తెలుస్తుంది. కానీ ఎటువంటి సమస్య వచ్చినా కాల పరీక్షకు తట్టుకొని 50 సంవత్సరాలు ఈ రామకృష్ణ నాట్య మండలి ఈ సాంస్కృతిక సేవా సంస్థ నడుపుతుందంటే అందుకు చాలా గర్వంగా ఫీల్ అవ్వాలి. ఇటువంటి కళా సంస్థలు ఇంకా ముందు ముందు ఈ పద్య నాటకానికి అని ఈ కళా సంస్థలు ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందు ఏదైనా ఒక పని చేసేటప్పుడు ఒక చిత్తశుద్ధి ఉండాలి, ఒక కమిట్మెంట్ ఉండాలి. ఆ కమిట్మెంట్తో వంశపారంపర్యంగా వాళ్ళ తాతగారు, వాళ్ళ తండ్రి గారు, వాళ్ళ మనవడు అనేటువంటి శ్రవణ వరకు కూడా, శ్రవణ వాళ్ళ కుమారుడితో కూడా ఇప్పుడు పద్య natakam పద్యం పాడించారు. అంటే వాళ్ళ కుటుంబం సొంత బిడ్డలతో సహా మన బాడీలో ఒక పార్ట్గా ఈ రామకృష్ణ నాట్య మండలం వాళ్ళు తీసుకెళ్ళడం చాలా గొప్పతనంగా ఫీల్ అవుతున్నాను. అట్లాగే అనేక అనేక రకమైనటువంటి కళా సంస్థల యొక్క పెద్దలు అందరూ ఉన్నారు. ఇంకా మాట్లాడాల్సినంత చాలా ఉంది కాబట్టి రామకృష్ణ నాట్య మండలి వారికి నా యొక్క అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ధన్యవాదాలు సార్. మీరు ఎన్నో కార్యక్రమాలు నిర్వహించిన వ్యక్తిగా ఎంత తక్కువగా మాట్లాడితే తర్వాత కార్యక్రమానికి అంత వీలును కల్పించిన వాళ్ళం అవుతామనే ఉద్దేశంతో చాలా క్లుప్తంగా ముగించారు. మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.